తాగలరా
టేబుల్ పడాలి కొంచెం.
ఛానల్.
సత్తిపిండి బుక్కినట్టు బుక్తున్నారు కొడుకులని. ఇప్పుడు
తింటారా?
ఐదుగురికి ఎక్కువ అయితే గారు గుడ్లు రావచ్చు.
అయ్యో రోత రోత.
లడ్డుగాడు ఎంట్రీ
ఓ కొడుకు అంటాడు.
మూడు అయిపోయినాయి.
స్టాప్ వచ్చిన మూడే. కమాన్ you డన్ రా.
ఒక్కసారి చేయాలంటే చేస్తా.
ఇది మూడోది.
ఇది ఐదు.
ఏ మూడోదిరా.
మూడోది.
అయిపోయిందా?
లేదు.
లేదు, అయిపోయింది.
దాన్ని చూస్తే ఎట్లా అనిపిస్తుంది నీకు?
ఒకటి పడ్డదిరా. కంప్లీట్ ఉండాలి.
హాయ్ హలో నమస్తే, నేను మీ Resu Ganesh. Welcome back to మన ఛానల్. ప్రీవియస్ వీడియో మనం సమోసా ఛాలెంజ్ చేసినాం. ఈ వీక్ మనం ఇప్పుడు ఎగ్స్ ఛాలెంజ్ చేయబోతున్నాం. మనం అయితే ఒక ఐదుగురం పార్టిసిపేట్ చేయబోతున్నాము. రాజుగాడు, నేను, వెంకటేష్ గాడు, హరీష్ గాడు, రవి గాడు. 2.5 మినిట్స్లో ఎవరైతే ఎక్కువ గుడ్లు తింటారో వాళ్ళు విన్ అయినట్టు, తక్కువ తిన్నోళ్ళు ఓడిపోయినట్టు. ఈ ఛాలెంజ్లో గెలిచిన వాళ్ళకు ఒక ట్రీట్ ఉంటుంది, ఓడిపోయిన వాళ్ళకు ఒక పచ్చి ఎగ్ తాగాల్సి వస్తుంది. ముందుగానే నిర్ణయించినాం అందరం కలిసి, పక్కా అయితే తాగాలి. గెలిచిన వాళ్ళకైతే ట్రీట్ ఉంటుంది. ఒక 4 ఛాలెంజ్లో గెలిచితే ఎవరైతే విన్నర్స్ ఉంటారో వాళ్ళని మొత్తం కలిసి ఒక ట్రీట్కి అయితే నేను తీసుకుపోతా. ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ ఛాలెంజ్లో ఫస్ట్ పాల్గొనేది వెంకటేష్ గాడు, సెకండ్ రవి గాడు, థర్డ్ వచ్చేసి హరీష్ గాడు, ఫోర్త్ నేను, ఫిఫ్త్ రాజు గాడు.
బిర్యానీ బారుగుతాయి కాదు. మందు తెచ్చుకుంటే అయినా అయిపోయా మరి.
వెంకటేష్ గాడు స్టార్ట్ చేయబోతుండు. ఇక టైమర్ ఇప్పుడు ఆన్ చేస్తాను. 2.5 మినిట్స్, 2.5 నిమిషాలలో ఎన్ని తింటే అన్నే ఎంత టార్గెట్ ఫిక్స్ చేస్తాడో మనం చూద్దాని. వెంకటేష్ పట్టుకో.
స్టార్ట్ చేయని. స్టార్ట్.
స్టార్టా? స్టార్ట్.
చల్లబడ్డాడు కదా చాలు.
ఆగురా.
2.5 నిమిషాల లోపు నీ చేతిలో మిగిలొద్దు. ఒకటి మిగిలినా అది కౌంట్లోకి రాదు, నోట్లోకైతే పోవాలి.
అన్నం తినవా?
ఎన్ని నిమిషాలు?
2.5 నిమిషాలు.
ఏం కూర్రా? చెప్పరాట్లేదా?
పచ్చి చేపలు.
ఏ తిను.
ఓ లెక్క పెట్టరా.
లెక్క పెడతానా?
ఎన్ని నాలుగారా?
గుడ్లు మింగినాడు.
అవి ఓడిపోతావు ఏంది? తిను.
ఏ సుల్లి అలాగా అలాగా కేరో నాయన నువ్వు ఓడి తినకుండా. సత్తిపిండి బుక్కినట్టు బుక్తున్నారు కొడుకులని.
ఎంకరేజ్ చేస్తాను.
అమ్మా ఇదాలే ఒక గుడే తాగు. ఏమంటారా? బ్రష్ బ్రష్ నూక్కుంటావా? జారిందా? అల్లెం బిల్లెం కల్లెం అని. ఒరేయ్ గుడ్లు రాయి నాన్న, ఏం తింటున్నావు? నీకేమైనా కావాలా? అంకుటి
మూడోదిగా ఇది, మూడోదే.
కాదు. మూడారా?
ఇవి పెట్టుకో.
నోటి నుండి తినకుండా నోటి నుండి లెక్క.
23, 25, 26.
పెట్టుకోరా నువ్వు ఇట్లే చూసి పెట్టుకో.
ఆపు. ఒకటి తిన్నాడు, ఒకటే తిన్నాడు. ఎన్ని తిన్నావు?
ఏంటిరా
మొత్తానికైతే వెంకటేష్ గాడు 5 కంప్లీట్ చేసిండు. టార్గెట్ అయితే 5 ఇచ్చిండు. రవి గాడు ఎంత తింటాడో చూద్దాం ఇప్పుడు. రవి గాడు వస్తుండు ఫామ్లోకి.
పోతాను,
పోతే లోట్లే ఉండదు అంత.
ఇట్లా చూసుకోరా వాసన అది.
నీకు ఎట్లా అనిపించింది రా తింటంటే?
కబ్బు వాసన.
తిప్పురా కెమెరా దారా.
ఎక్క
సెకండ్ రవి గాడు వీడు అయిపోయింది. నేనైతే 5 ఎగ్స్ కంప్లీట్గా ఫుల్గా తినేసిన. ఇప్పుడు రవి గాడు ఎన్ని తింటాడో చూద్దాం.
నోరు అయితే స్మెల్ వస్తుంది.
అరే
మట్రా మైక్ లేదని బాధపడతాను, పెట్టుకోరు.
అరే చిన్నగా తింటరా? అరే ఇప్పుడు టైం ఎందుకు చూస్తున్నావు రా? ఓరి అబ్బాయి.
ఓ నీ సత్తి పని ముగ్గిన ముగ్గుతానా మంచిగా?
ఒకటి కంప్లీటా?
ఒకటి.
ఒక్కటేనారా?
అరే అంటే ఇదే అలవాటారా ఇప్పుడు?
ఏది అది
పోతలేదు ఇక.
ఇదే ఇదే ఇదా
అది ముక్క అనుకుంటా
టైం ఎందుకు చూద్దాం?
వాళ్ళు ఒకటే చూస్తారు పైకి.
అలా గుడ్డి ఇచ్చిరేటప్పుడు
వీడు 10 15 తింటాడు.
వెనకే ఫోటో వచ్చినట్టు వెళ్తాను కదా అవునోడు.
ఓ
ఓ నీలం కూడా తినాలే ఫుల్గా.
అట్లా తింటాడు. పెండ పెండ చేయకురా నేను.
గిదేం తినుర్రా రోత రోత.
మరి ఒక్కటే పెద్దది పెట్టుకోలేడు కదా.
ఫస్ట్ నీళ్ళలు తింటాను తెలియగలుడాడు. ఫుల్ బాటిల్ ఎందుకంటే
రవి గారు ఇప్పుడు 3 కంప్లీట్ చేసిండు.
నాలుగేనా?
అదే మూడే ఫుల్ఫిల్గా మూడే.
ఫస్ట్ నీళ్ళని తింటుండు, తర్వాతకి పైన వైట్ తింటుండు.
అంటే టెక్నిక్ వాడుతుండు, త్వరగా అయిపోతుందని ప్లాన్ చేసుకుని.
సో ఇట్లా టెక్నిక్ వాడితే ఎక్కువ తినొచ్చేమో. నెక్స్ట్ నా చాయిస్ వచ్చినప్పుడు నేను కూడా అట్లనే తింటా.
ఎన్నోదిరా అది?
Fourth one.
అరే నీకు సింపుల్గా ఉందా అట్లా నీళ్ళని తింటే?
పోయిందా?
ఇంకొక 15 సెకండ్లు ఉంది.
పోయినట్టే లేక.
Come on, 10 seconds,
ఐదా
Ravi గాడు తాగుతాడు.
9 seconds, 8 seconds, 7 seconds,
తొందర నోట్లు వేసుకోరా. ఓ అయిపోయింది.
ఇంకోటి ఉంది, ఒక్క ఉంది.
6, 4 seconds, 3 seconds,
అయిపోయింది. ఇంకొక
అరే నువ్వు నోరు తప్పుతావే కానీ.
2 seconds, 1 second.
Time up.
ఏ ఇంకొంది, నీలో ఉంది ఇంకోటి.
5 4.
ఇది ఒకటి తినాలరా,
ఓ ఇది పోతుందిరా.
తినలే, పూర్తిగా తినలే.
ఇది
నాలుగు. ఎంత? నాలుగు.
నెక్స్ట్ హరీష్ ఛాలెంజ్ యాక్సెప్ట్ చేశాడు, చూద్దాం ఎన్ని తింటాడు.
ఓకే, నువ్వు స్టార్ట్ అన్నప్పుడు దీన్ని కూడా కొట్టు స్టార్ట్.
అరగడ ఎన్ని తింటాడు నువ్వు ఇట కొట్టి తిని రాదు. ఒక చేతి
సరే, మరి టైం వేస్ట్ అవుతుంది ఆడ.
ఒకటి పట్టుకో, చేతిలో పట్టుకో, ఇంకో దాంతో.
అప్పట్ ఓకేనా?
1 2 3 Start.
Start 3 start.
సగం కింద పడుతుందిరా.
ఏయ్
నాలా తినొద్దా?
అన్ని నువ్వు తినేట్టు.
ఎట్లుందిరా ఎక్స్? ఓకేనా? అరే చిన్న తినరా, కారపొడి ముంచుకో, అది మరీ గలీజ్గా వాసన వస్తుంది.
అదే వాసన వస్తాను.
నీ పిచ్చి.
అది పోసలేదు లోపలికి.
నీళ్ళు
నీళ్ళు పోసుకో. నీళ్ళు ఏనా?
రవిగారు చేసినట్టు చేస్తా.
ఒరే జగ్గు పెట్టేదిరా.
అట్ట చేస్తేనే వాళ్ళు లేట్ అయింది దానికి, మీకు అర్థం కావట్లేదు.
అరే వాటర్ వేయరా.
వాళ్ళు అట్ట తింటే లేట్ అయింది.
అరే వాటర్ వేయరా అలా.
కొన్ని వాటర్ వాటర్ ఏనా? థమ్స్
ఏదైనా సాస్ ఉంటే బాగుండు.
కదా.
బీర్ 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 తాగుతావా?
నేను ఫస్ట్ సాస్ అనుకున్నా కానీ
బీరొద్దు.
మందు తాగుతావా?
ఉందన్న గుంజు ముక్కలకి వెళ్ళి వస్తుంది.
మరి మందు తాగితే స్టఫ్లకు పనికొస్తుంది.
రెండు అయిపోయింది, రెండు అయిపోయిందా?
ఏ ఏది ఇది ఒకటి తింటాడు.
అది తినొద్దా?
ఇది మూడోదిగా.
This come అట్లా లెక్క వేయము అట్లా.
ఇటు తింటానే
సగం తిన్నారా పోతారా? ముసలాడు సగం తింటారా?
ముందుకేసుకో, ముందు వేసుకుని మంచిగా తిను.
స్టాప్.
అది నాకు తినేసా.
తిను.
మూడోది.
ఏదో మొనగానే యాక్సెప్ట్ చేసి నేను చూస్తా.
అరే అన్నరా ఏంట్రా పెండ పెండ తింటాడు వీడు.
జర నేనే మంచి, జర అరే నేనే మంచిగా తిన్నారా నాకు తెలిసి.
అవుతాడు తినేటకి ఐదుగురికి ఎక్కువ అయితే గారు గుడ్లు ఒకరు రావచ్చు.
అయ్యో రోత రోత.
లడ్డుగాడు ఎంట్రీ అయితే
మూడు కంప్లీట్.
ఓ కొడుకు అంటాడు.
మూడు అయిపోయినాయి.
స్టాప్ వచ్చి నమ్మనండి, సేమ్ నడుస్తున్నాయి రెండు
అమ్మా
మూడే. Come on, you done రా, you done, you అరే you done, you done,
ఒక్కోసారి చేయాలని చేస్తాడు, చేయాలని చేస్తాడు
కాదు
you did it, you did it రా.
ఒక్కోసారి.
తినకుండా కానీ గుడ్డలు
ఓ అల్లకెక్కి ఒక జగ్గులా. అరే you did it రా, come on come on,
గుడ్లుంచరా
నాలుగు completed.
you did it రా. అబ్బా yes, come on baby, come on, 146 రా.
ఊగుతుంది తింటాను నీడు
నీళ్ళు నీళ్ళు నీళ్ళు.
వాటర్ టైం అయిపోతుంది. Water
ఏ
Okay okay, come on baby, you time waste, you 154.
నాలుగు ఇంకొక
అయ్యో మూతి నోట్లో పెట్టుకుంటాను. జగ్గు అడే పెట్టు, అడే పెట్టు, జగ్గు
ఇట్లా రే
కొంచెం
జగ్గు అడే పెట్టు, అటువైపు పెట్టు.
పైనుంచి కాదు నోరు తాపినప్పుడు
రా. ఓకే ఇంకా,
అది కదా
ఐదోది
ఓకే ఇంకా 20 seconds,
ఇంకోటి తింటోళ్ళరా తినకుండా తక్కువ తినలేడు
ఇంకోటి నోట్లో పెట్టుకుని అయిపోతుంది.
15 16 seconds, 10 seconds,
కొట్టాడు.
Mix అయినట్టు అయింది నోరు.
10 seconds complete first.
ఊరే ఇంకో 5 సెకండ్.
ఓ అమ్మా, okay it's complete, complete.
ఆరు అయిపోయింది, అయిపోయింది, ఆరు అయిపోయింది, ఆరు.
ఆరు సపోర్ట్ తిన్నాం. సో ఈ ట్రిక్ నేను తర్వాత చెప్తా ఎట్లా తినాలో.
ఎందుకు నీళ్ళు తాగకుండా తినాలా? ఓకే కానీ
ఎట్లా అనిపించిందిరా?
ఫస్ట్ కోడిగుడ్డు నోట్లో పెట్టుకొని నవ్వులు, తర్వాతకి నీళ్ళు పోసుకో, డైరెక్ట్ పోతుంది నోట్లోకి.
నాగితే
కోతికే లాగితే
మెసేజ్ పంపిద్దాం.
సత్తిగాడు వైరు పట్టుకొని ఉన్నాడు మంచిగా, నోట్లో పెట్టి గుంజుడే గుంజుడు.
సక్సెస్గా నేను 6 తిన్నా. సో ఆ ఛాలెంజ్లో నేను గెలుస్తా ఖచ్చితంగా. సో నెక్స్ట్ మనోళ్ళు
ముగ్గురం కంప్లీట్ చేసినాం.
ముగ్గురు అయితే అయిపోయింది. వెంకటేష్ గారు 5 తిన్నాడు, రవి గారు 4 తిన్నాడు, హరీష్ గారు హైయెస్ట్గా 6 తిన్నాడు.
6.
ఇప్పుడు లింగడు ఎన్ని తింటాడో చూద్దాం ఇప్పుడు.
లింగన్న ఛాలెంజ్ యాక్సెప్ట్ చేసిండు, చూద్దాం.
ఏడు తింటాడు ఖచ్చితంగా.
ఇక యుద్ధానికి సిద్ధమవుతున్నా.
ఆగా
1 2 3 స్టార్ట్.
గుడ్డుకు మీసాలే గుచ్చుకుంటున్నాయిగా.
మిసాలా తినిపిస్తాను.
తునవద్దా మరి?
బర్రెకున్న నీకు దానికి ఉన్నట్టున్నాయరా మీసాలు కింద?
రెండే ముక్కలలో తినాలరా, మూడు ముక్కలలో చేయకు.
బర్రె తోకకున్నట్టు ఉన్నాయిగా.
అయితే మనం ఫస్ట్ తినకుండా వాటర్ తాగితే బెటర్ ఉంటుంది. నువ్వు ఇంకోటి తిన్నా వెంకటేష్ గారు
వామ్మో
కారం కారం అతుకో, కారం అతుకో.
మంచిగా తాగిస్తున్నాడు.
సల్లు సల్ల అయినా అనుకున్నాం కానీ సల్లుడు అనిపించుకుంటట్టుంది.
ఫాస్ట్గా తినాలి నువ్వు. ఇంత నిమ్మల తింటే ఛాలెంజ్లు ఓడిపోతావు నువ్వు.
ఇస్తాను అప్పుడే.
ఆల్రెడీ 30 సెకండ్ 1 minute దగ్గరకు వచ్చింది.
ఫాస్ట్గా తినాలి. ఇంకా
ఒకటి అయిపోయిందా?
2 లింగన అంటే అటు
నువ్వు పచ్చి కోడిగుడ్డు నీలం తాగుతా అంటే తక్కువ తినాలి.
నువ్వు ఆల్రెడీ కోడిగుడ్డు నీళ్ళని తాగిన ఉన్నావు కదా ఇంతకుముందు, అందుకని నీకు ఇది అలవాటు అయింది. Very good.
మన తాగాలని
రవిగారు పాపం ఫీల్ అవుతుంది.
మూడోది ఇది.
ఇది 2 కంప్లీట్ అయిపోయినాయి, మూడోది సగం తిన్నాడు ఆల్రెడీ.
మూడోది స్టార్ట్ చేసాడు.
తింటారు.
అంటే చిన్నప్పటి నుంచి అలవాటు ఇది, ఇప్పుడైనా కొత్తగా
ఫాస్ట్. మైక్ నాకాడింది, నువ్వు చెప్పి వినపడదు, ఒకటే చెప్తాను.
ఆయన వినపడుతుంది. సల్లకృష్ణ నేర్పించినారు అని
కొన్ని తాగు, ఎక్కువ తాగు వాటర్.
సల్లకృష్ణ నువ్వే నేర్చుకున్నావా?
ఎన్ని? మూడు కంప్లీటా?
ఆడు టైం వేస్ట్ చేపిస్తాను వెంకటేష్ గారు.
ఓకే, నాలుగోది
అరే నాలుగు. అరే
ఉర్రియక్ బే అని ఊకే
కూడా కంప్లీట్ అయింది.
ఏందిరా? అవును మరి చాలా ఉంటుంది మళ్ళీ గెలవాలి మరి నేను.
లెక్కెత్తండి అయ్యా తుస్సు.
లింగనా ఊరికి వచ్చినారా ఇంటికాడ?
కారం డబ్బా అనుకుని కొడతారా?
ఊరికి వచ్చి 15 సెకండ్స్
హరిజాన్ బీట్ చేస్తున్నట్టు
అరే నోట్లు వేయాలరా.
వేసిండు ఆల్రెడీ. వేసిండు. ఏడు తిన్నాడు, ఏడు తిన్నాడు వాడు.
మింగు మింగు స్పీడ్గా.
ఏమి కాదు.
8
రెడీగా ఉన్నా.
2 seconds complete.
కంప్లీట్గా.
వాడు 7 తిని వాడు కంప్లీట్ వ్యక్తి.
రాజుగాడు 6 తిన్నాడు.
ఏడురా?
7 తిన్నావా?
అరే ఒక నిమిషం మైక్ ఇది.
ఏటి తిన్నా
కంప్లీట్గా 7 తిన్నాడు వాడు. అనుకున్నది 5 మెంబర్సే, కాకపోతే మధ్యలో వీని తీసుకున్నాం మేము, ఎక్స్ట్రా ప్లేయర్ వీడు. కాబట్టి అందరూ నువ్వు 8 చేసి వీని బీట్ చేయాలి లింగాన్ని.
అందరూ 5 మరి.
స్టార్ట్.
సిద్ధంగా ఉండు bye.
Laddu wild card entry ఇచ్చిన వైల్డ్ తింటాడు అంతా.
లడ్డు లడ్డుదే పట్టిండుగా ఫస్ట్. లడ్డు లడ్డుదే పట్టిండు ఫస్ట్.
అర్లాడు ఓర్ని అమ్మోరే, ఏందిరా అది?
కచ్చబిచ్చ నవలాలే.
ఒరే జగ్గులో నీళ్ళు పట్టుర్రా.
అమ్మా ఇడు కన్నారా.
రే జగ్గులో నీళ్ళు పోయి రింగిని.
ఒరే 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 లడ్డు అంటే ఇంటికాడ తిన్న అలవాట పోతే ఓని అబ్బా, ఏ కాయలు రా?
ఆ కాయలు తిని తిని అలవాటైంది.
ముంజకాయలరా?
ఓ సాల్ట్
బా ఊరిని
ఉప్పు అరది ఎడ తెచ్చుకున్నావు?
ఏమో పోయినసారి లెక్క అటు ఇటు చేసి మళ్ళీ ఛాలెంజ్లోకి వస్తాడేమో.
వస్తాడు.
ఒకటి కంప్లీట్ అయింది,
అప్పుడు కొంచెం సిగ్గుశారం వచ్చింది.
అప్పుడు వీడేనా పనిష్మెంట్?
ఒకటి కంప్లీట్ అయింది.
ఆ బాధ మళ్ళీ నేను తింటాడు.
ఓ అయ్యా,
రెండురా వామిటింగ్ వస్తుందా?
ఊరి అప్పుడు మూడు తిన్నాడు. అరే నువ్వు కడుపు, ఊరి ఏం పెట్టిండ్రా ఉప్పులయా అంతకన్నా తిని నీకు
కక్త కాకిన ప్లేట్లు జాగ్రత్తనే అరే గుడ్ల కాడికి
ఆ గుడికి ఇది
ఈ గుడి పోగలరు వాళ్ళకి.
సో నాకు తెలిసి అయితే లడ్డుగాడు ఒక 5 తింటాడు.
ఒకరికి గెలవరా ఉంటానే
ఆల్రెడీ మూడు అనూహ్యంగా వచ్చినా కూడా అద్భుతంగా ఆడాడు,
తిన్నర్రా.
అద్భుతంగా తిన్నాడు.
6 కంప్లీట్ చేసిండు.
తెచ్చినా లేరా లడ్డు?
ఆరోదా?
Sixth one, sixth one.
ఇంకొకటి తినాలరా, ఇంకొకటి లడ్డు.
ఎస్, ఇంకా నీకు
ఇదే సందని
ఏయ్
25 second. You can carry on bro.
వీడు అన్నం
Time ఉంది ఇంకా 15 సెకండ్స్.
అయిపోయిందిగా, అయిపోయింది.
ఇంకోటి తినొచ్చు, 7 అయితే.
18, 19, 20, ఇంకో 10 సెకండ్, ఇంకో 7, ఇంకో 6.
20, ఇంకా 8 సెకండ్, ఇంకా 8 సెకండ్స్. నువ్వు అది పెట్టుకోవచ్చు, అది పెట్టుకోవచ్చు. నీ చెప్పు.
అయిపోయిందా?
అయిపోయింది అయిపోయింది అయిపోయింది.
అయిపోయింది.
లేదు.
ఏ 7 7 తిన్నాడు, ఎయిత్ వన్ లోపల
లేదు అయిపోయింది. ఏడా?
ఎనిమిదా?
వేసుకున్నాడు. మొత్తం 8.
ఇప్పుడు లాస్ట్ 8.
ఓకే, అయితే 7 7 కరెక్ట్గా.
అది కౌంట్లెస్.
లడ్డు.
ఎనిమిదోది కౌంట్లెస్ రా.
ఈయన కూడా ఎత్తుకుంటా లాస్ట్ సెకండ్.
అట్లా వేసుకోరా, 3-4 సెకండ్లు వేసుకో.
అప్పుడు నా సెకండ్లు ఉన్నాయి, నువ్వు 30 సెకండ్స్.
నేను ఆపిన నిన్ను, అందుకే నువ్వు వేసేసుకున్నావు.
అనుకోలేదు నేను అంతా ఇస్మా ట్రైనింగ్ వల్ల తిన్నా. మొన్న ఫస్ట్ అయ్యేసరికి ఆకలి వాళ్ళు తిన్నా, ఇలా మంచిగా ఉంది.
పోలే పోలే నేను
వైల్డ్ కార్డ్ ఎంట్రీ ఇచ్చినా కూడా అద్భుతంగా తిన్నావు, Very good.
Thank you.
కానీ ఇప్పుడు లాస్ట్ చెప్పాల్సిన జోక్ ఏంటంటే, వీని ముందు నుంచి ప్లేయర్ అనుకున్నా, వీడు కౌంట్లెస్. 3 మిగిలినాయి, ఆ 3 మేము పనిచేస్తున్నాం.
సో ఇప్పుడు ఛాలెంజ్లో రే గణేష్,
మూడు గుడ్లే మిగిలినాయి.
ఇక వీడు క్విట్ the game ఈనాటి మీద
మొత్తానికైతే అందరు కలిసి అన్ని కోడిగుడ్లు అయిపోయేసారు. ఒక 2 కోడిగుడ్లే మిగిలినాయి. ఉంటే కెమెరామ్యాన్ ఒకటి, నేను ఒకటి తింటున్నా. ఈ ఛాలెంజ్ నుంచి అయితే నాకు కోడిగుడ్లు తినడానికి లేవు కాబట్టి నేనైతే క్విట్ అయినా. ఇది నార్మల్గా తినడానికైతే తింటున్నా.
క్విట్ అయింది కాబట్టి వీడికే పనిష్మెంట్ కూడా ఇవ్వబోతున్నాం.
ఇది లేదు, నాకైతే గుడ్లు సరిపోలేవు, లేకపోతే నేను తిందును.
అది అవసరమైతే ఉడకబెడతాం, కొంచెం షార్ట్ బ్రేక్ ఇచ్చి.
రవిగాడు ఉడకబెట్టినా సరే ఓకే, ఉడకబెట్టాను.
నేను పచ్చి కోడి కూడా లేపుతా.
కొంచెం పైకి లేదు, అది టేబుల్ పడాలి కొంచెం.
రైగాడు పచ్చి దాగలరా
అట్లా ఇంతసేపు పడదు తీయలే.
అది కోడిగుడ్డు అనుకుంటున్నావా బెల్లం ముద్ద అనుకుంటున్నావా?
ఇంతున్నారా టేస్ట్?
నీ ముద్ద
లడ్డుగాడు మంచిగా 7 దంచినాడు.
7 తిన్నా లడ్డుగాడు పాపం, 8 తిన్నాడు.
8 7 కాదు.
లడ్డుగాడి ప్లాన్ ఏంది తెలుసా? అందరు తిన్నాక ఎక్కువ తినొచ్చా అని మన ప్లానింగ్ అది. లడ్డుగా రే నెక్స్ట్ టైం వీడియోలో వాడేరా ఫస్ట్
కాకపోతే
లడ్డుగాడు అయితే విన్ అయ్యిండు, వానికి ట్రీట్ ఉంటుంది.
నాకు
ఓడిపోయిన వాళ్ళు ఫస్ట్ ఎక్కువ వాడు తిన్నాడు కదా 8.
మళ్ళీ ఇప్పుడు ఒకటి.
ట్రీట్ ఏం ట్రీట్ చేయబోతు మరి? ఏం ట్రీట్ చేయబోతున్నావు?
ట్రీట్ ఏదన్నా ఇంకొక 3-4 ఛాలెంజ్ పెడతా, దాంట్లో విన్ అయిన వాళ్ళందరినీ ఒక ట్రీట్ తీసుకోపోతా,
ట్రీట్ బిర్యానా సినిమానా?
ఏదైనా ఒకటి.
సో ఇప్పుడు ఈ ఛాలెంజ్లో రవిగాడు ఓడిపోయినందుకు ఇప్పుడు పనిష్మెంట్ ఉన్నది. సో లడ్డుగాడు కంప్లీట్గా 7 తిని ఒకటి ఎండ్ ఆఫ్ టైం అయిపోయినాక ఒకటి మళ్ళీ ఒకటి నోట్లో పెట్టుకున్నాడు. సో లడ్డుగాడు విన్నరు. సో ఇప్పుడు రవి గానికి పనిష్మెంట్ ఇస్తున్నాం, పచ్చి కోడిగుడ్డు, అది వాడు తాగాలి. సో రవి తాగురా.
ఫస్ట్ తిన్నది నేనైనా 5 గుడ్లు, వీడు సెకండ్ వచ్చినోడు 6 తినాలి కానీ బట్ 4 తిన్నాడు. అంటే తినబుద్ధి కాకనా లేకపోతే పోకనా అర్థం కావట్లేదు.
శకబోర్డుని వచ్చినాడు కొడతానుగా.
గ్లాసులు నేనా?
ఎట్లా అనిపిస్తుందా చూస్తుంటే?
ఏముంది
ఇప్పుడే
కానీ
ఓ సగం కింద
కోడిగుడ్డుకి పిల్ల బయటికి వెళ్తుంది,
ఇది అతి ఘోరమైన ఛాలెంజ్.
కారుతుంది అల్లి.
గ్లాసులో పోసుకుంటే
అది సగం కిందనే పోగొడతాను రా.
అదే నీకు అదే కారుతుంది పాటు.
బెటర్ ఏమో నా ఫీలింగ్. గ్లాసులో నువ్వు మీద పడుతుంది, గ్లాసులో పోసుకుంటే బెటర్ ఏమో నా ఫీలింగ్. చెట్టు మీద పడితే స్మెల్ ఎక్కువ వస్తుంది. ఏ వద్దు.
నోరు పెట్టుకోరు నిజంగానే.
అది గ్లాసులు నేను
దాన్ని చూస్తే ఎట్లా అనిపిస్తుంది నీకు?
వావ్.
ఒకటి పడ్డది రా.
కానీ పచ్చి కోడిగుడ్డు చాలా డేంజర్. బట్
ఘోరంగా అంటే ఘోరం.
సో ఈ ఛాలెంజ్ రవిగాడు
ఓడు
టాబ్లెట్ వేసుకున్నట్టు వేసుకుంటాడు.
ఖచ్చితంగా తాగాలి,
రైట్, ఆడు చూపెట్టు ఒకసారి, క్లాస్ చూపెట్టు.
మామ మామ ఎక్కు గుడ్డులా,
రైట్,
మామ ఎక్కు గుడ్డులా, పచ్చి కోడి గుడ్డులా.
ఓసుకోరు తాగిన తాగేదానికి ఎందుకు?
మేము
తాగాలి
తాగాలి.
భయం అవుతుంది ఫ్రెండ్.
కళ్ళు మూసుకో,
ప్రాణం మీదకి వస్తుంది.
తాగాలి తాగాలి,
కళ్ళు మూసుకో, మింగేసి
గాయస్ ఒకవేళ కక్కు వస్తే మాత్రం ఈ వెంకటేశం మీద కక్కుతా.
సంపుతా.
నువ్వు కంప్లీట్గా మింగాలి. సక్సెస్.
ఆడు యాక్షన్ చేస్తాడు.
గాయస్ టేస్ట్ మాత్రం సూపర్గా ఉంది. ఏం కాదు, అంత మనం ఊహించుకున్నంత అయితే ఏం లేదు.
మంచిదే గుడ్డు మింగుదే ఫస్ట్ ఎల్లోనే.
ఏమంత.
ఫ్రెండ్స్, ఈ ఛాలెంజ్ అయితే ఇంతటితోటి అయిపోయింది. మనం నెక్స్ట్ ఛాలెంజ్లో కలుద్దాం. ఈ ఛాలెంజ్ని అయితే హైయెస్ట్గా లడ్డుగాడు 8 తిన్నాడు. వానికైతే విన్నర్ కాబట్టి ఒక స్పెషల్ ట్రీట్ ఉంటుంది. ఒక 3-4 ఛాలెంజ్లల్లో ఇంకెవరైనా గెలిస్తే వాళ్ళందరూ కలిసి ట్రీట్ తీసుకొని పోతాం. సెకండ్ ప్రైజ్ గిట్ట ఏం లేవు. ఇంకా ఏమన్నా ఛాలెంజెస్ చేయాలన్నా ఇంకేమన్నా పనిష్మెంట్ ఇవ్వాలన్నా మీరు కామెంట్లో మెన్షన్ చేయండి. Please like, share and subscribe to
Resu Ganesh channel.